హాయ్ అండి, నమస్తే. నేను మీ Rama. Welcome back to our channel Y V L creations. ఈరోజు రెసిపీ వచ్చేసి పాతకాలపు స్నాక్స్ రెసిపీ అండి. వీటిని చేతి చెక్కలు అంటారండి. క్రిస్పీగా కారంగా చాలా బాగుంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం కదా, పిల్లలు పెద్దలు కూడా అందరూ ఎంజాయ్ చేస్తూ తింటారండి. మీరు ట్రై చేయండి, బాగా వస్తాయి. వీటి కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక పదిహేను నుంచి ఇరవై వరకు పచ్చిమిర్చిని అయితే తీసుకోండి. అలాగే మూడు అంగుళాల అల్లం ముక్కని, ఒక అర స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకుని మెత్తని పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూపించినట్టు ఇలా మెత్తగా పేస్ట్ పట్టేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులోకి బియ్యం పిండి మూడు కప్పులు అయితే తీసుకోవాలండి. అదే వరిపిండి అంటారు కదా, ఇక్కడైతే నేను పొడిపిండే తీసుకుంటున్నానండి. మీరు కావాలి అనుకుంటే తడిపిండిని కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక గంట ముందే పచ్చి శనగపప్పునైతే నానబెట్టుకున్నానండి. శనగపప్పు మంచిగా నానిపోయిందండి. ఇప్పుడు పప్పునైతే ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. పప్పు అన్నది ఇంత అంత కొలత అన్నది లేదండి, మీకు నచ్చినంత వేసుకోవచ్చు. పప్పు ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. అలానే ఇందులోకి చిన్న చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకుని, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న వెన్నపూస అండి. ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుంటే ఈ చెక్కలు అన్నవి గుల్లగా బాగా క్రిస్పీగా అయితే వస్తాయండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని అయితే వేసేసుకుందాము. కరివేపాకు ఫ్లేవర్ అనేది ఇందులో చాలా బాగుంటుందండి. కరివేపాకును మాత్రం అసలు స్కిప్ చేయకండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగైతే ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మీరు మిక్సీ జార్లో ఇంకా పేస్ట్ అనేది మిగిలి ఉంది అంటే అందులో కొన్ని వాటర్ వేసుకుని కలిపి వేసేసుకోండి. ఈ పిండి కలుపుకున్నప్పుడు చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని మొత్తం అంతా ముద్ద అయ్యేంత వరకు కలుపుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న బౌల్ అయితే చిన్నదైపోయిందండి, కలపడానికి వీలు లేదని మరొక ప్లేట్లోకి అయితే మార్చుకున్నానండి. మొత్తం అంతా ఇలా ముద్ద అయ్యేంత వరకు కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపించినట్టు మొత్తం అంతా మంచిగా ముద్ద అయ్యేంతలాగా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని పిండి అన్నది ఈ మాత్రం సాఫ్ట్గా ఉంటే సరిపోతుందండి. మనం కరెక్ట్గా ఎలా కలిపాము అనుకుంటే చేతికి అన్నది పిండి అసలు అంటుకోదండి. అలా అంటుకోకుండా ఉంటే పిండి పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వీడియోలో చూపించినట్టు చిన్న చిన్న ముద్దలు తీసుకుని చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి చేతి చెక్కలు అయితే రెడీ అవుతాయండి. అదేవిధంగా మరొకటి చేసి చూపిస్తున్నాను. మీకు ఒకటికి రెండు మాటలు చేసుకుంటే అలవాటు అయిపోతుందండి. ఇలా పిండిని అయితే పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దలు తీసుకుని చేత్తో అయితే చెక్కలను ప్రిపేర్ చేసుకుని డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకోవచ్చండి. ఆయిల్ అన్నది బాగా వేడిగా ఉండాలి. ఫ్లేమ్ కూడా హైలో పెట్టుకుని ఈ ప్రాసెస్ మొత్తం చేయాలండి. మీరు ఇలా వేసుకోలేను, కష్టంగా ఉంది, సెగ తగిలేస్తుంది అనుకుంటే ఇలా ప్లేట్లోకి అయితే ముందే రెడీ చేసేసుకొని అన్నీ ఒకసారే వేసేసుకోవచ్చండి. లేదు వేయగలను అంటే వన్ బై వన్ డైరెక్ట్గా ఆయిల్లో అయితే వేసేసుకోవచ్చు. ఇలా వేసిన చెక్కలను అయితే రెండు నిమిషాల వరకు కలపకండి, వాటికి అవి బాగా ఫ్రై అవుతాయి. అప్పుడు గరిటె సహాయంతో ఈ చెక్కల్ని రెండు వైపులు బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకుంటూ వేపుకోవాలండి. ఇక్కడ బియ్యం పిండితో చేసుకోవడం వల్ల చెక్కలు అన్నవి తెల్లగానే ఉంటాయండి, కలర్ అయితే ఎక్కువ చేంజ్ అవ్వదు. ఇక్కడ బబుల్స్ అయితే కనిపిస్తున్నాయి కదండి, ఆ బబుల్స్ మొత్తం పోయేంత వరకునైతే మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బబుల్స్ అన్నీ పోయినాయి కదండి. ఈ టైంలో అయితే చెక్కలన్నీ తీసేసుకోవాలి. మరీ ఎక్కువగా వేపుకుంటే చెక్కల టేస్ట్ అనేది మారిపోతుందండి. ఈ ఈ స్టేజ్లో తీసేసుకుంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత ఇంకా క్రిస్పీగా అవుతాయి. అదేవిధంగా మిగిలిన చెక్కలను కూడా వేసేసుకోవాలండి. ఇక్కడ ఎక్కడ మనం ఫ్లేమ్ అన్నది సిమ్లోని మీడియం ఫ్లేమ్లోని అస్సలు పెట్టుకోకూడదండి. ఫ్లేమ్ హైలో పెట్టుకునే ఈ చెక్కలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మీరు వేసుకోగలను అనుకుంటే ఇలా చేత్తో వేసుకోండి, లేకపోతే ముందు వాయ వేగేటప్పటికి నెక్స్ట్ వేరే ప్లేట్లోకి ఇలా ప్రిపేర్ చేసుకుని చెక్కలన్నీ రెడీ చేసుకుని ఉండించుకుంటే సరిపోతుంది. అదేవిధంగా మిగిలినవన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా క్రిస్పీ అండ్ టేస్టీ చేతి చెక్కల్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసాం కదా. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అన్నది నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching అండి.